విశాఖ గాజువాకలో ఈరోజు ఉదయం గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు వికాస్ గ్రౌండ్ ని పరిశీలించారు. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం లీజుకు తీసుకున్న స్కూల్ పర్మిషన్ అయిపోయినప్పటికీ ఇప్పటి వరకు ఖాళీ చేయకపోవడం వల్ల అనేక అనుమానాలకు దారితీస్తుందని, దీని వెనకాల ఏ నాయకులు ఉన్నప్పటికీ ఎంతో మంది యువకులు డిఫెన్స్ గాని పోలీస్ డిపార్ట్మెంట్ గాని వ్యాయామం చేస్తూ తమ యొక్క శరీర దారుఢ్యాన్ని పెంచుకుంటూ శిక్షణ తీసుకునే దిశగా ఈ గ్రౌండ్లో శిక్షణ తీసుకున్న అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాల్లో చేరి వారి యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడిన ఈ గ్రౌండ్ని ఇండోర్ స్టేడియం పేరుతోటి మొక్కలు వేస్తూ ఎవరో కొంతమంది స్వార్థ ప్రయోజనదారులకు కట్టబెడితే చూస్తూ ఊరుకోమంటూ పల్లా శ్రీనివాస్ ఈరోజు గ్రౌండ్ను పరిశీలించి రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ గ్రౌండ్ని వాకింగ్ ట్రాక్గా విద్యుత్ లైట్లతోనూ సుందరీకరణ చేసే దిశగా మీ అందరికీ భరోసా ఇస్తున్నట్లు తెలియజేశారు.
ఈరోజు ఆదర్శ స్టేడియంలో గ్రౌండ్లో వీళ్ళు ఒక నిర్మాణం చేస్తున్నారు. అది ముందు చూపు లేనటువంటి నిర్మాణంగా మేము తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఆదర్శ స్కూల్ వారికి దాన్ని తొలగిస్తే, స్కూల్ తొలగిస్తే మనకి స్క్వేర్గా ఐదు ఎకరాలు ఇరవై సెంట్లు వస్తుంది. అదనంగా కొంత ఒక రెండు ఎకరాలు ఉంది. అది మానేసి, అంటే భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా కాకుండా ఏదో పని చేస్తున్నాం అనిపించుకునే విధంగా వాళ్ళు అక్కడ నిర్మాణం, అడ్డుగోల నిర్మాణం చేస్తున్నారు. దాన్ని వెంటనే ఆపాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న నిర్మాణం ఏదైతే ఉందో అది కొంచెం ఎక్స్ట్రాగా ఒక స్ట్రిప్ వచ్చింది, అందులో నిర్మాణం చేస్తే బాగుంటుంది. భవిష్యత్తులో ఈ స్టేడియం నిర్మాణం చేయడానికి అవుతుంది. ఇది ఏదైతే అదనం ఒక పీలికలాగా ఉందో ఆ పీలికలాగా దాంట్లో చేస్తే ఇప్పుడు నిర్మాణం చేసినంత పీలికే ఉంది, అందులో నిర్మాణం చేస్తే బాగుంటుందని చెప్పి మా ఆలోచన. ఇప్పుడు ఆదర్శ్ స్కూల్ ఎప్పటి నుంచి కూడా ఒకటే అడుగుతున్నారు వాళ్ళు, మేము షిఫ్ట్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైతే మేము మా హయాంలో నిర్మాణం చేసి స్లాబ్లు వేసి ఉందో దాంట్లో మీరు లీజ్ అగ్రిమెంట్ రెన్యువల్ కానీ చేస్తే, విఎంఆర్డిఏ కానీ చేస్తే మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఆ రెన్యువల్ చేయకుండా అలాగే తాస్కారం చేసి మళ్ళీ ఇప్పుడు ఆ ఆదర్శ్ స్కూల్కి స్ట్రైట్గా సరిపోయేటట్టుగా నిర్మాణం చేస్తున్నారు. అది బాగలేదనేది మా ఉద్దేశం. అంటే తుదిగా చెప్పేది ఏంటంటే ఆదర్శ్ స్కూలు ఆదర్శ్ స్కూలుని తొలగించి ఆ ఆదర్శ్ స్కూల్కి ఏదైతే మేము గతంలో స్లాబులు నిర్మాణం చే నిర్మాణం చేసామో అందులోకి మార్చి నిర్మాణం చేపడితే మంచిదనేది మా ఉద్దేశం. ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణం వెంటనే ఆపండి. ఆపేసి ఇది స్టేడియంకి నిర్మాణం చేయడానికి పనికే రాని విధంగా చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎలక్షన్ కోడ్లో చేయొచ్చు నేను అది కాదు, వాట్సాప్.
ఇదేదో వాట్సాప్ వచ్చేస్తుంది, రెండు వైపులో వాయింపు. వీడు చూడు పనికి మాలినాడు, వాడు చేస్తున్నాడు. అందరికీ వాట్సాప్ కాల్ ఎక్కువైపోయింది.